Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో చాలా సింపుల్ అండ్ ఈజీగా మనం సేమియాని చిక్కపడకుండా మనకి బెల్లంతో ఏ విధంగా రెండు రకాలుగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక అందులో కొంచెం ఈ బాదం పప్పులని వేసి వేయించుకుంటున్నాను. ఇక్కడ మీకు వేరే డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని కూడా వేసి వేయించుకోవచ్చు. ఈ కప్తో 1 కప్ వరకు ఫస్ట్ సేమియాని అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 1 కప్తో పాటు ఇంకొక హాఫ్ కప్పు సేమియాని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి కొంచెం ఎక్కువ మందికి రావాలి అన్నప్పుడు కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. మీరైతే 1 కప్తో కూడా ఈ విధంగా మనం సేమియాని కడాయిలో వేసుకుని ఈ నెయ్యిలోనే కొంచెం దోరగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇదే కప్తో 3 కప్పుల వరకు నీళ్ళనైతే వేసుకుంటున్నాను. సేమియా కొంచెం మనకి పల్చగా రావాలి అనుకున్నాం కాబట్టి 3 కప్పుల, ఒక కప్పు సేమియాకి 3 కప్పులు, అలాగా నేను 1.5 కప్పులకి 4.5 కప్పుల వరకు నీళ్ళని వేసుకొని మొత్తం ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని మంటని మనం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అది ఉడికే లోపల మనం ఇక్కడ కొంచెం ఒక 3-4 ఎలాచీలు, అలాగే కొంచెం దాల్చిన చెక్క, 2 లవంగాలు, ఒక మిరియాలని ఇలా వేసేసుకొని దంచుకున్నాను. ఇక్కడ మీకు ఆప్షన్ మాత్రమే, ఓన్లీ ఇక్కడ నేను ఎలాచీలను మాత్రమే వేసుకోవాలని చెప్తున్నాను. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం మనకి వాతావరణం వర్షాలు పడుతున్నాయి, అందుకనే నేను అవి వేసుకున్నాను, జలుబు దగ్గు లాంటివి రాకుండా ఉండడం కోసం. ఇక్కడ 1.5 కప్పుల సేమియాకి నేను 3/4 కప్పు వరకు బెల్లం తురుముని ఈ విధంగా అయితే నేను సేమియాలో వేసుకున్నాను. ఇక్కడ సేమియా కొంచెం మనకి ఉడికిన తర్వాతనే వేసుకోవాలి. ఇలా మనకి కొంచెం దగ్గర పడుతుంది కదా, ఆ టైంలో కనుక సేమియాలో బెల్లం వేసుకుంటే మనకి బెల్లం అంతా కరిగి ఈ విధంగా మళ్ళీ కొంచెం సేమియా అంతా కూడా పల్చగా అవుతుంది. ఆ తర్వాత మనం ఈ బెల్లం అంతా కరిగిన తర్వాత దంచి పెట్టుకున్న ఈ లవంగాలు అలాగే మనకి ఎలాచీలు ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలి. ఇక్కడ మీకు ఆప్షన్ మాత్రమే, కావాలంటేనే ఈ లవంగాలు చెక్కలు వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా ఒక 2-3 ఎలాచీలని దంచి వేసుకుంటే మనకి టేస్టీగా బాగుంటుంది. ఈ చిన్నపిల్లల కోసం అయితే ఈ విధంగా చేస్తున్నాను నేను. ఆ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న బాదం పలుకుల్ని చిన్న పీసులుగా కట్ చేసి లాస్ట్లో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి సేమియా అయితే రెడీ అయిపోతుంది నీళ్ళతో. ఇక్కడ మీకు కొంచెం పొడి పొడిగా కావాలంటే ఒక కప్పు సేమియాకి 2 కప్పుల నీళ్ళని వేసుకొని చేసుకున్నా కూడా మనకి ఈ సేమియా అనేది ఇలా కొంచెం పలుచగా కాకుండా కొంచెం పొడి పొడిగా వచ్చేస్తుంది. అలా అయినా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకున్నా కూడా మనకి నీళ్ళతో చేసుకున్నా కూడా సేమియా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఒక కప్పులో ఈ సేమియాని వేసేసి మరొక కప్పులో సేమ్ అదేవిధంగా సేమియాని తీసుకుని అందులో కొంచెం ఆల్రెడీ వేడి చేసిన పాలని, కొంచెం వేడి వేడి ఉన్న పాలని ఈ విధంగా మనం తీసుకున్న సేమియా తీసుకున్న గిన్నెలో వేసేసుకున్నాను. ఈ విధంగా చేసుకుంటే మనకి పాలు అనేది విరగకుండా ఉంటాయి. ఎందుకంటే మనకి బెల్లంలో పాలు వేసినప్పుడు నార్మల్గా అయితే విరుగుతాయి కదా. చూడండి, ఇది మనకి నీళ్ళతో చేసిన సేమియా బెల్లం వేసి.
ఈ రెండు సేమియాల టేస్ట్ అనేది ఒకేలా ఉంటుంది. కాకపోతే మనకి ఇక్కడ పాలు ఒకటే కొంచెం ఫ్లేవర్ అనేది తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా పాలు లేవనుకోండి ఇలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.